బిగ్ బాస్ గురించి ఇన్ని మాటలు మాట్లాడినా కదా, ఇంత వీడియో చేసినా కదా నేను. మా అక్క అయితే ఒకటే మాట చెప్పింది, నువ్వు గుండగుల గురించి మాట్లాడినావు అనుకో హరీష్ ఇంటికి నేరుగా వచ్చాడు, నా గురించి ఎందుకు వీడియో పెట్టినా, నా గురించి ఎందుకు చేసినావు అని వస్తాడు అనేది. నిజంగా ఆయనతో పెట్టుకోవద్దు సోమి, దండం నాయన. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అంతేకాదు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు ఒక వీడియో చేద్దాం అనిపించింది బిగ్ బాస్ మీద. అసలు బిగ్ బాస్లో ఏం జరుగుతుందో ఏమైతుందో తెలుసా? అసలు బిగ్ బాస్లో ఈ సీజన్ మొత్తానికి ఇమ్మాన్యుల్ లేకుంటే కనుక అస్సలు ఏం లేదు. ఆడ సున్నీకి ఇమ్మాన్యుల్ ఉండి కొంచెం బాగా నవ్వి ఎంటర్టైన్ చేస్తున్నాడు. మిగతా వాళ్ళందరూ ఏందో వచ్చినా నామకే వస్తే అని చేస్తున్నారు. ఇంకా రీతుదైతే చెప్పనక్కర్లే, ట్రయాంగిల్ నడిపిస్తుంది కానీ అది అసలు ఎవరికి ట్రయాంగిల్ అనిపించలే. అప్పుడు ఒక సీజన్లో అభిజిత్, మోనాలు, అఖిల్ ఉన్నారు. ఎంత బాగా నేను చూస్తానే అది ఏమంటారు జనరల్గానే అది వాళ్ళ మధ్య కెమిస్ట్రీ జరుగుతానింది, బాగునింది చూడ్డానికి కూడా. వాళ్ళ కోసమే వెయిట్ చేసి కూడా చూసాను మేము అట్లాంటప్పుడు. వీళ్ళదైతే రోత ఉన్నట్టే ఉంది అసలు. ఆమె ఏడ్చడము, ఆమె అనొచ్చు అనవద్దు, ఆమె ఏడ్చడము అస్సలు నచ్చడంలే. వాళ్ళు కూడా ఏమన్నా బిగ్ బాస్ కంటెంట్ కోసం వాళ్ళు అట్లా చేస్తున్నారేమో, ఇట్లయితే చేస్తే నిలబడతామేమో ఈయన్నే అని వాళ్ళు అనుకుంటున్నారేమో కానీ జనాలకు అస్సలు అయితే అది నచ్చలేదు అనుకుంటున్నా. మీకు నచ్చితే మీకు ఎలాగా ఉందో వాళ్ళు చేసే పద్ధతి ప్రవర్తన నచ్చిందో ఏమో కామెంట్ అయితే మీరు కూడా పెట్టండి, తెలుసుకోవాలనిపిస్తుంది.
సంజన కూడా బాగా ఆడుతది.
ఇంకా నేనైతే ఫస్ట్ 2 ఎపిసోడ్ ఒక 1 వీక్ చూసినప్పుడు సంజన అస్సలు తలకాయ నొప్పిగా ఉంది, వెళ్ళిపోతుందేమో అనుకున్నా. అస్సలు మళ్ళీ అయితే ఈ అమ్మాయి కూడా లేకోకుంటే ఇంకా ఏమంటారు బిగ్ బాస్ ఏం చూడబుద్ధి కాదు, అంత బాగా ఎంటర్టైన్ చేసింది. కెప్టెన్సీ వచ్చిన తర్వాత కూడా కానీ బాగా నవ్విస్తుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది, బాగా వింటుంది కూడా ఎవరన్నా ఏదైనా చెప్పినా. కాకపోతే ఆమె చేయాలనుకునేది చేసేస్తుంది, బాగుంది. ఇంకపోతే మళ్ళీ నెక్స్ట్ ఎవరు, సంజన. బాగా సంజన కూడా పర్వాలే, టాప్ 5లో ఉంటుంది. సంజన అంటే ఈ తనూజ టాప్ 5లో ఉంటుంది. చిన్నపిల్లలు నేను అలా చెప్పాను, ఇలా చేశాను, ఇంత బాగా క్యూట్గా చెప్తుంది, అందరితో కలుస్తుంది, అందరితో మాట్లాడుతుంది. మళ్ళీ ఈ సీజన్ మొత్తానికి వచ్చి ఎవరు సంచాలకి ఇచ్చినా కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫేవర్ చేసుకుంటా ఆడుకుంటున్నారు. జెన్యున్గా ఎవరిది నాకు అనిపించలే, సంచాలకు వరకే గేమ్ వాళ్ళు కంటెస్టెంట్లు వాళ్ళు ఆడినా కానీ సంచాలకులు వాళ్ళ సొంత నిర్ణయం కాబట్టి నువ్వు నా పార్టీ నా ఇష్టం, నీ పార్టీ నీ ఇష్టం అన్నట్టు వాళ్ళు అసలు వాళ్ళ చేతుల్లోకి సంచాలకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు అట్ట ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదైతే నాకేమంత అనిపించలే. మనీష్ ఒక విధంగా చెప్పాలంటే దానివల్లే ఎలిమినేట్ అయింటాడు కూడా. ఇంకా పోతే మనీష్ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వలేదులేండి, అందుకే ఎలిమినేట్ అయిపోయినాడు.
అయినాడు కానీ గొడవలు ఎక్కువ వాడు. గొడవలు సృష్టిస్తా.
ఇంకా గొడవలంటే బిగ్ బాస్ హౌస్లో గొడవలంటే మెయిన్గా ఇంపార్టెంట్గా గుర్తొచ్చేది మన అంకులు, గుండె అంకుల్ అని అందరు పేరు పెట్టేసినారు.
చిన్నదానికి ఇంకా ఓవర్ యాక్టింగ్.
మీరైతే ఏం తిట్టుకోవాకండి నన్ను. ఏంది అసలు ఆయన వాయిస్ బాగా ఆడుతున్నాడు కానీ ఆయన లేకుంటే బిగ్ బాస్ లేదనిపించదు. మళ్ళీ అసలు ఆయన వాయిస్ వచ్చినప్పుడు నా చెవులు ఇనలేకుండా నేను గబగబా వీడియోలో సెల్లులో అయితే మాత్రం చూస్తే స్పీడ్ పెట్టేస్తాను అనమాట, ముందుకు పోనిచ్చి చూస్తాను అనమాట, అంత వినలేకుండా ఆయన వాయిస్.
సాన్య నువ్వు పడుతున్నావు.
ప్రతిదీ నేను అంటాడు వాళ్ళు వీడియోలు పెట్టి కెమెరా పెట్టి నాగార్జున సార్ని కూడా మీరు వినలేదులే సార్, నా ఉద్దేశం అది కాదు, నేను అనలేదు అంటాడు. మళ్ళీ దాని గురించే ఫీల్ అవుతాడు, అన్నం తినకుండా అట్లా చేయడం ఎందుకు. అంత బిగ్ బాస్ అంటే ఆయనకి అంత పిచ్చి. అయితే ప్రతిదీ ఏదో దాంట్లో నేను ఉండాలి, ప్రతి దాంట్లో నేను ఉన్నానని ఏలు పెడతాడు. నిన్న కూడా అంటే లత్కోర్ పనులు అన్నారు. లత్కోర్ పనులు అంటే మామూలుగా అది చిల్లర పనులు అని వచ్చేది మీనింగ్. మన వరకైతే వాళ్ళకి కొంచెం ఇబ్బందేనే కదా. లేని మెంటల్ వచ్చింది నాకైతే. ఇప్పుడు ఏంది మాట్లాడుతున్నాడు బుజ్జి, నువ్వు చెప్పుమే
హ్మ్.
కదా.
అవును.
ఇంకా మళ్ళీ తను ఈ పిల్ల పేరు ఏం పేరు మా శ్రీజ
ఆయన మాట్లాడితేనే గొడవ చేస్తుంటాడు. ప్రతి మాటకి గొడవ.
మాట్లాడితే గొడవ, ఏదైనా పని చేయలేదు చేయలేదు అంటాడు, మళ్ళా చేసిన వాళ్ళని ఒప్పడు, అన్నదాత సుఖీభవ అంటాడు, మళ్ళా నీకు అన్నం పెట్టకూడదు, నువ్వు అట్టాడు దానివి ఇట్టాడు దానివి నాకు నా మీద అట్టా చేసిన అంటే ఆయనకి ఫేవర్గా మాట్లాడితే యాక్సెప్ట్ చేసుకుంటాడు.
గొడవ ఉండాల ఫస్ట్.
ఆయన మీద నెగిటివ్ వస్తే కూడా చేసుకోవాలి కదా యాక్సెప్ట్.
హ్మ్.
ఎవరైనా కానీ మంచి తీసుకోవాలా చెడు తీసుకోవాలా, అట్లా ఏం లే, చెడు తీసుకోడు, మంచి అయితే తీసుకుంటాడు, చెడు అయితే ఇంక వాళ్ళని పొడుస్తానే మధ్యలో పుల్ల పెడతానే ఉంటాడు, మధ్యలో వచ్చి పుల్ల పెడతాడు అనమాట.
హ్మ్.
ఇంకా పోతే శ్రీజ అంది, అబ్బా శ్రీజ వాయిస్ మావాడు శ్రీజ ఎట్లా అరుస్తుందో చూపించండి చూడండి, అంత వాయిస్ ఇరిటేటింగ్గా ఉంది, వినబుద్ధే కాడలే, ఆమె ఏం ఆటనో ఆమె ఏం స్ట్రాటజీనో నాకైతే అస్సలు ఏం అర్థం కాలే అన్నమాట. కాకపోతే ఉందంటే ఉంది, గేమ్ ఏదన్నా ఇచ్చినప్పుడు స్పోర్టివ్గా. బిగ్ బాస్లో డిమాండ్ పవన్ ఉన్నాడు కదా, అట్లాంటి క్యాప్టెన్సీ టాస్క్ ఇచ్చినప్పుడు నాకైతే వాళ్ళు జెన్యున్గా సంచాలకైతే ఫస్ట్ అయితే చేయలే రీతు. అంటే ముందే వాళ్ళు ఎప్పుడో మామూలుగా అనుకున్నారులేండి చాక్లెట్ ఇచ్చేటప్పుడు నేను కెప్టెన్సీ చేస్తా అట్లా అని, అంటే ఆమెకు సంచాలకు వచ్చేదని కూడా తెలియదు, అది మాత్రం అది అనుకోకుండా జరిగిపోయింది, కావాలని అయితే చేయలే. కానీ టాస్క్ పరంగా అయితే కొంచెం అట్లా అనిపించింది. టీ షర్ట్లు అయితే చూస్తే ఇమాన్యుల్ది డేమాన్ పవన్ది ఇద్దరిది సమానంగా అంటుకునేట్లున్నాయి, టై పడుతుంది ఆ మాదిరి చెప్తాదేమో నాకు సమానంగా కనిపిస్తుంది అంటాదేమో అని మేము ఎక్స్పెక్ట్ చేసినాము. అయితే ఆమె వచ్చేసి పవన్కే ఇచ్చేసింది. ఇంకా తర్వాత ఇంకేముంది, ఎవరైనా కానీ ఆడియన్స్ తన ఫ్రెండ్ కాబట్టి నన్ను ఫేవర్ చేసి ఫ్రెండ్ కాబట్టి నన్ను ఫేవర్ చేసింది అని అనుకుంటారు కదా ఎవరైనా, అదే జరిగింది. మళ్ళీ మొత్తానికైతే నాగార్జున సార్ మళ్ళీ టాస్క్ పెట్టినారు, దాంట్లో విన్ అయినాడు, పర్వాలే. అట్లా తీసుకుంటేనే ఎవరికైనా మాకు కూడా ఫస్ట్ అయితే మనం ఏది
ఏం సౌండ్
చెప్పు బావ.
ప్రజలు జనాలు ఏదనుకుంటామో వాళ్ళు ఖచ్చితంగా ఆడ నాగార్జున సార్ అది ఆయన నోటి నుంచి ఒక క్వశ్చన్ అయితే వచ్చేస్తుంది, నువ్వు నిజంగా జెన్యూన్గా నువ్వు కెప్టెన్ అయినావా నీకు అనిపిస్తుంది అన్నాడు. మాకైతే సేమ్ అదే క్వశ్చన్, జెన్యూన్గా విన్నర్ కాలేదు అని. నెక్స్ట్ మళ్ళీ టాస్క్ పెట్టి గెలిచిన తర్వాత మళ్ళీ హ్యాపీ అనిపించింది మాకు మొత్తానికైతే. కానీ ఆయన క్యాప్టెన్సీ, ఇప్పుడు ఒక క్యాప్టెన్సీ ఉంది, సంజన చేసింది క్యాప్టెన్సీ, ఆమె క్యాప్టెన్ కాబట్టి వాళ్ళందరినీ ఇటు ఆడించింది, ఇటు దొంగతనం చేసింది, ఇవి తిన్నారు అవి తిన్నారు అని బాగా ఆమె అది ముద్ర పడిపోయింది. ఈ డిమాన్ పవన్ క్యాప్టెన్సీ అయితే నాకు ఎక్కడ ఏమీ కనిపించలేదు. ఇంకా వచ్చేసి పర్వాలే, కానీ బాగా కష్టపడి ఆడుతున్నాడు టాస్కులు అవన్నీ. కాకపోతే కొంచెం రీతు వల్ల ఎఫెక్ట్ అవుతాడేమో అనిపిస్తుంది నాకు. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలా, నాకు ఫేవరెట్ అబ్బాయి. బాగా అదేమంటారు, ఫస్ట్ ఏం జరిగింది అది అగ్ని పరీక్షలోనే నాకు నచ్చినాడు, మంచి కంటెస్టెంట్, టాప్ 5 అన్నా కనీసం విన్నర్ అవుతాడు అని ఫేస్ వాల్యూ అయితే నాకు అనిపించింది. ఇప్పుడైతే ఆయన ఎక్కడ ఏమి నిజంగా వాళ్ళు అయితే ఇంకొకటి చెప్పాలి, మన హరీష్ గారికి గేమ్ బాగా మనిషి మీద బాగా ఫోకస్ ఉంది. మనం ఏమనుకుంటాం వాళ్ళకి, నువ్వు పవన్ కళ్యాణ్ నువ్వు సరిగా ఆడటం లేదు, నువ్వు ఎక్కడ కనిపించలేదు, నామినేషన్లో బాగా చెప్పినారు. అలాగా ఆయనకు ఒక అందాజు ఉంది, అట్లాగా ఆయన సైడ్ ఉండి అందరినీ గమనిస్తా చూస్తున్నాడు. అలాగా పవన్ కళ్యాణ్ అయితే నిజంగానే పేలవంగా ఆడుతున్నాడు. ఒక టాస్కులు కానీ ఒక కెప్టెన్సీకి ట్రై చేయలేదు అనిపించింది నాకు టాస్కులలో కూడా సరిగా. ఇంకా ఇంకొకటి వచ్చేసి అందరినీ ఓదార్చని ఓదార్చుకుంటా ఉన్నాడు. బయట అందరు ఆల్రెడీ పేరు వచ్చేసింది, ఏమని బుజ్జమ్మ,
ఓదార్పు మ్యానా
ఓదార్పు మ్యాన్ అని. కాకపోతే ఇంకా అంత కష్టపడి మనము బయట కామన్ మ్యాన్స్ అయ్యి ఉండి, అంత కష్టపడి బయట మనం ఉండి అగ్ని పరీక్ష అయ్యి ఇంతమందిలోనూ రావాల్సిన వాళ్ళకి అవకాశం దొరకకుండా మనకు దొరికిందంటే మనం ఎంత దానికి వాల్యూబుల్గా ఉండాలి, ఎంత 100 out of 100 ఇవ్వాలి.
ఒరే
అలాంటి ఛాన్స్ దొరికినప్పుడు ఏదో బయలు నాకు అనిపించింది ఎచ్చులు పడతానేమో అనిపించింది. అంత ఎచ్చుల మళ్ళా యాంది అసలు వీళ్ళ కథే నాకు నచ్చలే, పోదు కొడతాన్నారు ఒక్కొక్కరు. పిల్లోడేమో చూస్తే మంచోళ్ళే అందరూ, ముక్కు మొహాలేమో న్యాయంగా నీతిగా చిన్న చిన్న పిల్లోళ్ళు మంచోళ్ళు అనిపించింది.
ఇట్రా లేదులే.
మళ్ళీ ఏమో ఎచ్చులు పడతాండ్రు.
నువ్వే వేసినది.
ఇంకా నెక్స్ట్ వచ్చి మీ అర్సా ఆగండి మేము ఇంకా ఆన్ చేసినామా. మా పిల్లోళ్ళు ఒకటేమైనా అరసా ఉండారు, ఏదన్నా ప్రశాంతంగా వీడియో తీసుకున్నా అంటే కొంపలో ఎప్పుడు పనులే, ఎప్పుడన్నా చేద్దామంటే ఇలా గోల.
బొమ్మ వేస్తున్నారు నా పిల్ల.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరి గురించి చెప్దాం అనుకుంటున్నా నేను, ఎవరి గురించి బుజ్జమ్మా?
ఎవరు?
ప్రియా, ప్రియా ప్రియతమారాలే ప్రియా గురించి చెప్పాలి. ప్రియా గురించి చెప్పడానికి ఏం లేదు, ఏదో నేను ఎవరినైనా అన్నానే పిలుస్తా, నాకంతే, నాకు నచ్చదని.
ఉండు మే అక్కడ.
ఎవరు మా మిమ్మల్ని ఎవరు చేయమని మేము చెప్పినామా? నేను అన్న అని పిలిచమని మేము చెప్పినామా? ఏం చెప్పలేదే. ఎందుకు అట్లా అనుకుంటుందో ఆ పిల్ల అయితే మాకేం అర్థం కాలే. మొత్తానికైతే టాస్క్లు అందరూ బాగానే చేస్తుంది, బాగానే మాట్లాడుతుంది, ఆయాసంగా ఉంటుంది నాలాగే మాట్లాడితే. ఇక మొత్తానికైతే పర్వాలే, చూడొచ్చు గేమ్ అయితే. టాప్ 5లో ఉంటుంది ప్రియా కూడా. ఇంకా టాప్ 5లో ఉంటుంది అనుకున్నా, కానీ ఎలిమినేషన్లో ఉంది. ఎలిమినేషన్ అయిపోయింది, అయిపోతుంది అంటాను మా వాళ్ళు, అయిపోయిందంట ఎలిమినేషన్. చూసినావు సెల్లో?
ఏమో తెలీదు.
ఇంకా వచ్చి ఫ్లోరా పోతుంది అనుకుంటున్నాలే. ఇంకా మళ్ళీ ఇప్పుడు నిన్న బిగ్ బాస్ మీ ఆన్లో ఉందా లేదా బుజ్జమ్మా?
ఆన్లో ఉందిలే.
నువ్వు చూడకుంటే సొట్ట పడుతుంది.
కాదు సక్కంగా మొత్తం.
ఇంకా వచ్చేసి బిగ్ బాస్ ఉంది కదా సార్, బిగ్ బాస్ వచ్చేసి మంచిగా రూలు మళ్ళీ వచ్చిన మళ్ళీ కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ తీసుకుంటారు అనుకుంటే, నిజంగా నేనైతే ఆయన పేరు ఏం పేరు బుజ్జమ్మ?
ఎవరు గుండంకులా?
భాషానా ఏదో వచ్చినాడు కదా ఒక అబ్బాయి
ఎప్పుడు?
వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చింటే, అందరు వచ్చింటే నలుగురు ఐదు మంది, సాకిబు నాగా, ఇంకొక ఆ పిల్ల పేరు ఏందో, ఇప్పుడు వచ్చిన దివ్య, నలుగురేమో వచ్చినారు కదా.
సాకిబ్.
నేను నిజంగా షాకిబ్నో వాళ్ళు అనుకున్నాం, వాళ్ళకే ఓట్లు ఎక్కువ పడినాయి కదా, బాగా నాకు వేయండి ఓట్లు, నేను ఎంటర్టైన్ చేస్తాను అంటే అట్లే అనుకున్నా. అసలు బిగ్ బాస్ నిర్ణయమే అదిరిపోయింది. మీరు ఏదనుకుంటే అది కాదు, మేము ఏదనుకుంటే అది చేస్తామనేసి ఓటింగ్ ప్రకారం ఓటింగ్ వచ్చిన వాళ్ళని కాకుండా ఓటింగ్ లీస్ట్ ఓటింగ్ నుంచి తీసుకున్నారు.
ఓయమ్మా.
దివ్య అయితే వాళ్ళందరికన్నా హైట్ ఉందమ్మా పర్సనాలిటీ. ఆ పిల్ల వచ్చింది, ఎట్లుంటుందో అయితే చూడాలి గేమ్, ఆమె గేమ్ కూడా. కాకపోతే ఇంకా ఓటింగ్ ఇచ్చింది కదా 12 to ఏంది 13 నుంచి నెంబర్ 1 వరకు ఎవరిని పెడతామంటే, బయట ఆమె ప్రోగ్రామ్ చూసినంత వరకు మేము ఎట్లా చూసి మనం ఎట్లా ఫీల్ అవుతామో అట్లానే ర్యాంకింగ్ ఇచ్చింది. నిజంగా ఉన్నది ఉన్నట్టే ఇచ్చింది, బాగా అనిపించింది. ఇమ్మాన్యుయల్కి ఫస్ట్ ఇచ్చింది కదా,
మాన్యువల్కి భరణికి ఇచ్చింది.
ఇమ్మాన్యుయల్కి ఫస్ట్, భరణికి ఫస్ట్ ఇచ్చింది, అదొకటి ఇమ్మాన్యుయల్కి ఫస్ట్ వచ్చిండే. ఇంకొకటి చూడు బుజ్జమ్మ, నువ్వు కెమెరా దగ్గర చూడు, సరిగా వస్తుందా?
మే నేను చూస్తానే ఉండాలి మే, కెమెరా చక్కగా పెట్టి నువ్వు మాట్లాడు.
ఇంకొకటి వచ్చేసి ఇంకా భరణి గురించి మీకు బాగా ఆయన గురించి చెప్పాలి నేను.
బెడ్షీట్లు అన్నీ
ఉంటే మళ్ళీ ఏం కాదులే.
వాడేసుకొని
ఇంకా వచ్చేసి ఆయన గురించి చెప్పాలి. ఆయన బాగా ఆట కానీ టాస్కులు కానీ ఏదైనా బాగా ఇంట్రెస్ట్ పెట్టి చూడు బుజ్జమ్మ, నువ్వు అక్కడ చూసి అది పడుతుందో లేదో మాకు ఇంట్రెస్ట్ ఉండదు.
మే పడతాంది మే, కదిలీకండా చూడు మే. నువ్వేంది ఆ తలకాయ తింటారు?
నేను తను చూస్తా అంటే నువ్వు దాంట్లో చూస్తాను. ఇంకా బిగ్ బాస్లో ముఖ్యమైన కంటెస్టెంట్ వచ్చేసి భరణి గారి గురించి చెప్పాలి. భరణి గారు బాగా టాస్క్లు ఆడుతున్నాడు. టూ ఫేస్ అయితే ఏం లేదు, వాళ్ళందరూ రెండు రకాలు ఉంటాడు ఈ మనిషి, నీకు ఆడ అవకాశాలు ఇప్పిస్తాయి ఇలా దాన్ని అన్నారని వీళ్ళు అంటారు. కానీ ఆయన అయితే జెన్యున్గా ఆయన ఆడుకుంటున్నాడు, ఆయన మనస్తత్వమే అంతేనేమో. ఆయన ఆట కూడా బాగా నచ్చింది, చాలా బాగా ఆడుతున్నాడు. ఇంకా వచ్చేసి సుమన్ శెట్టి గారి గురించి చెప్పాలి. సుమన్ శెట్టి గారికి బాగా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే చాలా ఉందంట బయట. ఆయన ఒక ఫోటో పిక్ పెట్టుకుని ఇన్స్టాగ్రామ్లో మిలియన్ల కొద్దీ పెరిగిపోతున్నారంట. నాకైతే ముందు తెలియదు, ఆయన అయితే ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అవుతాడేమో, ఏం పెద్దగా ఆడట్లేదు కదా అనుకున్నా. పర్వాలేదు, ఆయన ఉన్నంత మట్టుకు అందరితో ఇన్వాల్వ్ అవుతాడు, అమాయకంగా నీట్గా నిదానంగా మాట్లాడడం కానీ ఏదైనా చేయడం చెందడము బాగా ఆడుతున్నాడు. ఇంకా ఆయన నిన్న టాస్క్లో సంజనాని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఏమన్నా మీరు ఛాలెంజ్ తీసుకొని స్మోకింగ్ మానేస్తే బ్యాటరీ 25% పెరుగుతుంది అంటే నేను చేయలేను అన్నాడు. నిజమే కదా, వాళ్ళు కొన్ని అలా ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్తే బాగుంటుంది కదా. బిగ్ బాస్ ఏం చేస్తాడో చూద్దాం అనుకుని ఆయన చెప్పినాడు, మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చినారు. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మీకు మా ఇంట్లో బిగ్ బాస్ ఆడియన్స్ ఉంటారు ఫుల్గా చూసేవాళ్ళు. వాళ్ళు మా యొక్క వీరాభిమాని అనమాట. ఏ చిన్నది అడిగినా కూడా చెప్పేస్తుంది అనమాట. ఇంకా నేనైనా కొంచెం చూస్తా అంటా కానీ వీడియో చేద్దాం చేద్దాం అనేసి ఇన్ని రోజులు పట్టింది అట్లా అనమాట. నేను బాగానే చూస్తున్నాం, మేమైతే ఫస్ట్ సీజన్ నుంచి మిస్ కాకుండా చూస్తానే ఉన్నాం. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు ఉండే కంటెస్టెంట్ వచ్చి ఎవరు ఉంటారు, ఆఫ్ చేయండి. ఇంకా వచ్చేసి బిగ్ బాస్ హౌస్లో మేము ఒక కంటెస్టెంట్ మిస్ అయినారు, ఫ్లోరా గురించి మాట్లాడుకోవాలి. ఫ్లోరా ఏం చేస్తాందో ఏమో, మాకు అసలు ఆ మాట తీరే కనిపించలే. నీకేమన్నా కనిపించండి బుజ్జి? ఆటమే ఫ్లోరా అది ఆట,
నాకేం కనిపించడం లేదు.
ఇంకా ఎలిమినేషన్ అయితే లాస్ట్ వీక్ అసలు నేను ఫ్లోరానే పోతాది అనుకున్నా.
ఆమె ఎట్లా ఆడుతుందంటే ఉంటే ఉంటా లేకంటే పోతాలే అన్నట్టు.
అసలు ఆమె ముందుగానే ఏం లేబ్బా ఉంటే ఉంచుకొని లేదంటే పోతాము బిగ్ బాస్ నుంచి అని. అభిమానులు కూడా ఏం పెద్దగా లేరు అనుకున్నా నేను. బయట కూడా ఆమె ఉండాలా అని సపోర్ట్ చేసే ఓట్లేసేవాళ్ళు.
గేమ్ ఆడితే సపోర్ట్ చేస్తారు ఎవరైనా.
ఏం ఆడితే ఎవరైనా అరే ఇది కష్టపడతాండ్రా వీళ్ళకి చేద్దాం ఓటు వేద్దామని ఎవరైనా అనుకుంటారు.
ఆమె
ఆమె అయితే మొన్న కూడా షాక్ అయింది తెలుసా ఎలిమినేషన్లో ఆ పిల్ల ఈ ఫ్లోరా, అరే ఇదేంటి అనింది లాస్ట్లో.
మొన్న ఎంత ఫైటింగ్ జరుగుతుంది రే.
అంటే నేను పోతా అని అనుకున్నా కదా నువ్వు పోతానావే అని మనీష్. నిజంగా నేను కూడా ఆ రోజు ఫ్లోరా పోతుంది అనుకున్నా.
మొన్న రీతుతో పెట్టిన గేమ్లో కూడా శ్రీజ హెల్ప్ చేయడం వల్ల గెలిచింది, లేకపోతే అసలు వేస్ట్.
ఇంకా లాస్ట్ నిన్న వాళ్ళు బ్యాటరీ ఛార్జ్ అయిపోయింది, లెటర్ అవి వచ్చినాయి కదా వాళ్ళకి, వీళ్ళు వెనక్కి జుట్టు కత్తిరించుకోమని రీతు చెప్పినారు, ఇచ్చేసింది. నిజంగా అన్ని అంటే ఇవ్వకుంటే ఏమవుతుంది, ఒకవేళ ఏదైనా కానీ వాళ్ళు మేము చెయ్యమంటే ఇంకొకరికి ఇస్తారా లేకుంటే వాళ్ళని వెనక్కి పంపిస్తారా నిజంగానే అని అయితే నాకు అనిపించింది. అంటే వాళ్ళకి ఏమనిపిస్తే అది వాళ్ళు చెప్పాలి కదా. అందరు పోయి వాళ్ళు మాట్లాడుకుంటానే మన అంకుల్ ఏమో పోనే పోలే ఆడే ఉన్నాడు బయటనే కూర్చొని, ఎందుకో కదా, ఎందుకు ఆయన పోలేదు కలిసలే మళ్ళా కూడా. బిగ్ బాస్ గురించి
నాకు తెలీదు.
చెప్తా రాత్రి నువ్వు అడిగిందే ఆన్ చేయి ఆన్ చేసినావా?
చేసా.
హ్మ్.
బిగ్ బాస్ గురించి ఇన్ని మాటలు మాట్లాడినా కదా, ఇంత వీడియో చేసినా కదా నేను, మా అక్క అయితే ఒకటే మాట చెప్పింది, నువ్వు గుండంకుల గురించి మాట్లాడినావు అనుకో హరీష్ ఇంటికి నేరుగా వచ్చాడు, నా గురించి ఎందుకు వీడియో పెట్టినా, నా గురించి ఎందుకు చేసినావు అని వస్తాడు అనేది. నిజంగా ఆయనతో పెట్టుకోవద్దు సోమి, దండం నాయన. అందరూ భయపడతారు ఆయన గురించి, బయట కూడా మేము భయపడుతున్నాం తెలుసా వీడియో టీవీ చూడాలంటేనే.
వాళ్ళ వైఫ్ ఎట్లా భరిస్తాందో పాపము.
ఆయన ఎట్ట భరిస్తుందో మహాతల్లి దేవంత అవార్డు ఇవ్వచ్చు ఉంటారు. నిజంగా కామన్ మ్యాన్లలో కల్లా నిజమైన కామన్ మ్యాన్ ఆయన ఒక్కడే అనిపించింది నాకైతే.
ఎందుకు?
మనం అట్లే ఉంటాం కదా, కొంతమంది చూసా ఉంటాం కదా, సెలబ్రిటీస్ వాళ్ళు వేరేగా ఉంటారు, వాళ్ళ అలవాట్లు కానీ వాళ్ళ స్టైల్ కానీ. మా ఆయనంతా మూతి మార్చుకొని మొహం మాడిపోతూ ఉంటుంది, ఏ దాంట్లో కలిసాడు తినడు, మళ్ళా ఏదన్నా అంటే అన్నీ అవని ఒప్పుకోడు. చాలా మంది, నేను చాలా మందిని చూసిన అట్లా.
హ్మ్.
ఆయన వచ్చి ఒక అయితే కానీ మాట్లాడుకోవడానికి బిగ్ బాస్లో ఏదన్నా ఉంది అంటే ఆయన గురించే మాట్లాడుకోవచ్చు, మళ్ళీ ఆయన లేకుండా చూడలేమన్నమాట బిగ్ బాస్, అట్లా అనిపిస్తుంది ఒక్కొక్క స్టేజ్లో. అదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇలా చేయాలంటే ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. Thank you, bye.
చెయ్యొద్దనా?